Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూడొచ్చు మీరు. ప్రతి విషయాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసిన తర్వాత నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్తో వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూడండి, dscకి సంబంధించి dsc దరఖాస్తుల్లో టెట్ ఆప్షన్కు రేపటి వరకు అవకాశం, సాంకేతిక సమస్య తలెత్తడంతో నిర్ణయం. dsc దరఖాస్తులో టెట్ వివరాలను పొందుపరచడానికి ఉద్దేశించిన ఎడిట్ ఆప్షన్ను సాంకేతిక సమస్యలు తలెత్తడంతో గురువారం వెబ్సైట్ అందుబాటులోకి రాలేదు. దీంతో అభ్యర్థులు ఆందోళనకు గురయ్యారు. సమస్యను గుర్తించిన అధికారులు ఎడిట్ ఆప్షన్ గడువును ఈ నెల పద్నాలుగు వరకు, రేపటి వరకు పొడిగించాలని నిర్ణయించారు. గురువారం అర్ధరాత్రి అర్ధ అర్ధరాత్రి నుంచి వెబ్సైట్ అందుబాటులోకి వస్తుందని అధికారులు ప్రకటించారు. dsc దరఖాస్తుల్లో అభ్యర్థుల టెట్ వివరాలు సరిగ్గా లేవని అధికారులు గుర్తించిన విషయం తెలిసిందే. దీంతో టెట్ మార్కుల వెయిటేజీని dscలో కలపడానికి అడ్డంకిగా మారింది. ఈ కారణంగా dsc ఫలితాల వెల్లడిని ఆపేశారు. ఈ సమస్యను పరిష్కారంగా అభ్యర్థులు తమ టెట్ వివరాలను మరోసారి dsc దరఖాస్తులో పొందుపరచడం కోసం పన్నెండు పదమూడు తేదీల్లో ఎడిట్ ఆప్షన్ అవకాశాన్ని కల్పించగా గురువారం వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు ఇబ్బందులు తలెత్తాయి కాబట్టి రేపటి వరకు ఉంది అవకాశం. మరో హెడ్డింగ్, వైద్య ఆరోగ్య శాఖలో నాలుగు వేల పోస్టులు ఈ నెలాఖరు ఈ నెలలోనే నోటిఫికేషన్లు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా వైద్య ఆరోగ్య శాఖలో ఈ నెలలోనే దాదాపుగా నాలుగు వేల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయనున్నారు. వైద్య శాఖలో స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫారాసిస్టుల పోస్టులను సెప్టెంబర్ నెలలో నోటిఫికేషన్లు విడుదల చేస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించింది. అంటే జాబ్ క్యాలెండర్లో ప్రకటించడం జరిగింది. పోస్టుల భర్తీకి సంబంధించి ఇప్పటికే ఆర్థిక శాఖ ఆమోదముద్ర లభించింది. దీంతో రెండు వేల ముప్పై మంది స్టాఫ్ నర్స్ పోస్టుల భర్తీకి పది రోజుల్లో నోటిఫికేషన్ వెలువడనుంది. యాక్చువల్లీ నిన్న పన్నెండు వందల ఎనభై నాలుగు ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ ఇప్పటికే వచ్చింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఐదు వరకు దరఖాస్తులు స్వీకరిస్తారు. దరఖాస్తులు ఏమైనా పొరపాట్లుంటే అక్టోబర్ ఐదు నుంచి ఏడవ తారీఖు మధ్య ఎడిట్ చేసుకోవచ్చు. నవంబర్ పదిన ఎగ్జామ్ ఉంటుంది సిబిటి పద్ధతిలో. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వారికి వెయిటేజ్ లభించనుంది. అయితే వారు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసిన అనుభవం ఉన్నట్లు ధ్రువపత్రాన్ని జత చేయాల్సి ఉంటుంది. అలాగే అభ్యర్థులు తెలంగాణ పారామెడికల్ బోర్డులో తమ విద్యార్హత పత్రాలను రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరిగా నోటిఫికేషన్లో పేర్కొన్నారు. ప్రజా ఆరోగ్య శాఖ సంచాలకుల విభాగంలో అత్యధికంగా వెయ్యి ఎనభై ఎనిమిది పోస్టులు భర్తీ కానున్నాయి. మొత్తానికి రాబోయే పది రోజుల్లో నాలుగు వేలకు సంబంధించి నాలుగు వేల ఉద్యోగాలు అయితే వైద్య ఆరోగ్య శాఖలో నోటిఫికేషన్ రాబోతుంది. ఆల్రెడీ పన్నెండు వందల ఎనభై నాలుగు పోస్టులకు నిన్న ఇచ్చిండ్రు. మిగతా పోస్టులు ఈ పన్నెండు వందల ఎనభై నాలుగు ప్లస్ మిగతా కలుపుకొని నాలుగు వేల పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు.
స్థానికతపై సుప్రీంకోర్టుకు సర్కార్ త్వరగా విచారించాలన్న విజ్ఞప్తికి ధర్మాసనం ఓకే. హైకోర్టు తీర్పుతో రాష్ట్రంలో ఆగిన వైద్య విద్య ప్రవేశాలు సర్కారుకు అనుకూలంగా తీర్పు వస్తే వేగంగా అడ్మిషన్లు, లేదంటే మళ్లీ మార్గదర్శకాలు ఇవ్వాల్సిందే. వైద్య విద్య ప్రవేశాల్లో స్థానికత వ్యవహారంపై తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. వైద్య విద్యలో అడ్మిషన్లు పొందడానికి తొమ్మిది పది తరగతులతో పాటు ఇంటర్మీడియట్ విద్యను తెలంగాణలో పూర్తి చేసిన వారికే స్థానికత రిజర్వేషన్ వర్తింపజేస్తామంటూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ముప్పై మూడుపై హైకోర్టు ఆశ్రయించగా కోర్టు సైతం అభ్యంతరం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో వరుసగా నాలుగేళ్లు చదువుకోలేదన్న కారణంతో శాశ్వత నివాసులను ఎంబీబీఎస్, బీడీఎస్ అడ్మిషన్లను నిరాకరించకూడదని సదరు ఆదేశాల్లో పేర్కొంది. దీన్ని సవాల్ చేస్తూ తాజాగా రాష్ట్ర ప్రభుత్వం గురువారం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్ను వెంటనే విచారణకు స్వీకరించాలని ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనాన్ని తెలంగాణ తరపు న్యాయవాదులు కోరగా ధర్మాసనం అంగీకరించింది. అయితే వైద్య విద్య ప్రవేశాల్లో సందిగ్ధం నెలకొన్న వేళ సుప్రీంకోర్టు ఏ తీర్పు వెలువరిస్తుందన్న అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఒకవేళ హైకోర్టులో తీర్పు సుప్రీంకోర్టు స్టే ఇస్తే వెంటనే ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఒకవేళ హైకోర్టు తీర్పును సమర్థిస్తే మాత్రం కౌన్సిలింగ్ ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. గతంలో సుప్రీంకోర్టు జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం అక్టోబర్ ఒకటి నుంచి వైద్య విద్య తరగతులు ప్రారంభం కావాలి. వచ్చే నెల ఒకటి నుంచే అక్టోబర్ ముప్పైలోగా వైద్య విద్య ప్రవేశాల ప్రక్రియ పూర్తి చేయాలి. ఆ తర్వాత ఎలాంటి ప్రవేశాలు చేపట్టకూడదు. అందులో మరో నలభై ఏడు రోజులే గడువు ఉండగా రాష్ట్రంలో ఇప్పటిదాకా ప్రవేశాల ప్రక్రియ ప్రారంభం కాలేదు. ఇదే విషయంపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ బుధవారం వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులతో వైద్య విద్య ప్రవేశాలపై సమీక్ష నిర్వహించారు. కౌన్సిలింగ్ పూర్తి కావడానికి ఎన్ని రోజుల సమయం పడుతుందనడం అంటూ ఆరాధీశారు. ఒకవేళ సుప్రీంకోర్టులో అనుకూల తీర్పు రాకుంటే తక్షణమే స్థానికతపై మార్గదర్శకాలు రూపొందించాల్సి ఉంటుందని, ఆ ప్రకారం రెసిడెన్స్ సర్టిఫికేట్ జారీకి సమయం పడుతుందని అధికారులు మంత్రి అధికారులు మంత్రికి వివరించారు. నాలుగు రౌండ్లు ఒక్కోదానికి పది రోజులు. ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ కోర్సుల్లో ప్రవేశాల కౌన్సిలింగ్కు నాలుగు విడతల్లో నిర్వహిస్తారు. కన్వీనర్, యాజమాన్య, ఎన్ఆర్ఐ కోటా సీట్ల భర్తీ తర్వాత విద్యార్థులు చేరకుంటే చేరకుండా మిగిలిపోయిన సీట్లకు చివరగా స్టే వెకెన్ వెకెన్సీ రౌండ్ ద్వారా భర్తీ చేస్తారు. ఒక్కో రౌండ్కు కనీసం పది రోజుల సమయం పడుతుంది. ఈ ఏడాది ఎంబీబీఎస్ కన్వీనర్ కోటా సీట్ల కోసం పదిహేడు వేల ఆరు వందల యాభై నాలుగు మంది, యాజమాన్య ఎన్ఆర్ఐ కేటగిరీ కింద ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది దరఖాస్తు చేసుకున్నారు. వెరసి మొత్తం ఇరవై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది తమ పేర్లను రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అడ్మిషన్ల ప్రక్రియ అంతా అక్టోబర్ ముప్పైలోగే పూర్తి చేయాలి. సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం ఆలోగా ప్రక్రియ పూర్తి చేయకుంటే మిగిలిపోయిన సీట్లను అలా వదిలేయాల్సిందే. ఈ నేపథ్యంలో అటు వైద్య శాఖలోనూ ఇటు విద్యార్థుల వారి తల్లిదండ్రుల్లోనూ తీవ్ర ఆందోళన వ్యక్తమవుతుంది. వాస్తవానికి గత నెల మూడవ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమైంది. ఆల్ ఇండియా కోటా సీట్లకు ఆగస్టు రెండో వారంలో కౌన్సిలింగ్ నిర్వహించారు.
ఇప్పటికే దాదాపు అన్ని రాష్ట్రాల్లోనూ మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తయింది. సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చిన సమయం సరిపోకపోవచ్చు అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతాయి. ఒకవేళ సు సుప్రీంకోర్టులో కూడా అనుకూలంగా తీర్పు వస్తే కూడా సమయం సరిపోకపోవచ్చు అనేది, ఎందుకంటే ఫార్టీ సెవెన్ డేసే ఉంది, నాలుగు విడతల్లో కౌన్సిలింగ్ చేయాలి, ప్రతి విడతకు పది రోజులు సమయం పడుతుంది అనేది వీళ్ళు ఇచ్చినటువంటి వివరణ. ఒక నేప ఈ నేపథ్యంలో ఒకవేళ రాష్ట్రంలో సీటు రాని విద్యార్థులు పొరుగు రాష్ట్రాల్లోని కాలేజీలో చేరే అవకాశం కోల్పోతున్నారు. ఇక మరో హెడ్డింగ్, ఎంబీబీఎస్ సీట్లపై యూజీసీ పిడుగు. మల్లారెడ్డి మెడికల్ డెంటల్ కాలేజీలకు డీమ్డ్ హోదా ఇచ్చిన యూజీసీ. లైన్లో అపోలో సహా మరో రెండు కాలేజీలు. డీమ్డ్ వర్సిటీలో సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటా కిందకే భర్తీ. తగ్గనున్న కన్వీనర్ కోటా రిజర్వేషన్లు, స్థానిక కోటాకు మంగళం. సొంతంగానే పరీక్షల నిర్వహణ, ఫీజులు నియంత్రించుకునే అధికారం. మెరిట్ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందంటున్న డాక్టర్లు. కేంద్ర సర్కార్ యూజీసీ తీరును తప్పుబడు తప్పుబడుతున్న కాళోజీ వర్సిటీ. రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పెరుగుతున్నప్పటికీ కన్వీనర్ కోటా ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య మాత్రం తగ్గుతుంది. కేంద్ర ప్రభుత్వం డీమ్డ్ ప్రైవేట్ యూనివర్సిటీలకు విచ్చలవిడిగా అనుమతులు ఇవ్వడమే దీనికి కారణం. గతేడాది అనురాగ్ వర్సిటీకి అనుబంధంగా నీలిమ మెడికల్ కాలేజీకి అనుమతి ఇవ్వగా, ఈసారి మల్లారెడ్డి మెడికల్ డెంటల్ కాలేజీలకు డీమ్డ్ యూనివర్సిటీ హోదాను యూజీసీ మంజూరు చేసింది. అపోలో సహా మరో రెండు మెడికల్ కాలేజీలు కూడా డీమ్డ్ వర్సిటీ హోదా కోసం యూజీసీకి దరఖాస్తు చేసుకున్నాయి. ప్రైవేట్ డీమ్డ్ వర్సిటీలపై రాష్ట్ర ప్రభుత్వం యజమాయిషీ ఏమీ ఉండడం లేదు. ఆయా కాలేజీల్లోని సీట్ల భర్తీలో స్థానికత quota, B C, S C, S T, E W S రిజర్వేషన్లు అమలు కావడం లేదు. కన్వీనర్ కోటా అనేది లేకుండా మొత్తం సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటాలోనే భర్తీ చేసేందుకు అనుమతిస్తున్నారు. కోర్సుల ఫీజులు నియంత్రించుకునే అధికారాన్ని కూడా యాజమాన్యాలకే కట్టబెడుతున్నారు. స్థానికతతో సంబంధం లేకుండా దేశంలోని ఏ రాష్ట్ర విద్యార్థులకైనా, ఎన్ఆర్ఐ స్టూడెంట్లకైనా సీట్లు ఇచ్చుకునే వెసులుబాటు కల్పించారు. ఆయా కాలేజీల్లో పరీక్షల నిర్వహణ, ప్రశ్నపత్రాల మూల్యాంకనం కూడా సొంతంగానే చేసుకునేలా అవకాశం కల్పించారు. ఇలా పూర్తి అధికారాలు యాజమాన్యాలకే కట్టబెట్టడం వల్ల రాష్ట్ర విద్యార్థులు నష్టపోయే పరిస్థితి ఏర్పడింది. కన్వీనర్ కోటా సీట్లు తగ్గుతుండడంతో మెరిట్ ర్యాంక్ వచ్చిన విద్యార్థులు కూడా మే మేనేజ్మెంట్ కోటాలో జైన్ అవ్వాల్సిన దుస్థితి ఏర్పడింది. రిజర్వేషన్ లేకపోవడం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు నష్టపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం యూజీసీ అవలంబించిన విధానంపై కాళోజీ హెల్త్ వర్సిటీ ఇప్పటికే నేషనల్ మెడికల్ కమిషన్ వద్ద అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇదే పద్ధతి కొనసాగితే స్థానికత విద్యార్థులు నష్టం జరగ జరగడంతో పాటు మెడికల్ ఎడ్యుకేషన్ నాసిరకంగా తయారవుతుందని హెచ్చరిస్తున్నారు. ఇక్కడ కన్వీనర్ కోటాకు ముప్పు. మన రాష్ట్రంలో కాళోజీ హెల్త్ వర్సిటీ పరిధిలో ఉండే ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లను కన్వీనర్ కోటాలో, థర్టీ ఫైవ్ పర్సెంట్ సీట్లను బి కేటగిరీలో, ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లను సి కేటగిరీ కింద భర్తీ చేస్తారు. ఈ లెక్కన నీలిమ మెడికల్ కాలేజీలో నూట యాభై సీట్లలో డెబ్బై ఐదు సీట్లు కన్వీనర్ కోటాలోకి రావాలి. మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో నాలుగు వందల ఎంబీబీఎస్ సీట్లలో రెండు వందల సీట్లు కన్వీనర్ కోటాలోకి రావాలి. కానీ కేంద్ర ఆధీనంలోకి యూజీసీ వాటిని ప్రైవేట్ డీమ్డ్ వర్సిటీ హోదా ఇవ్వడంతో మొత్తం మేనేజ్మెంట్ కోటాలకు వెళ్ళిపోయాయి. ఒక్కో సీటు ఫీజు ఏడాదికి పదిహేడు లక్షల పైనే ఉంది. అంతేకాదు, కన్వీనర్ కోటాలోని మొత్తం సీట్లను బి కేటగిరీలోని ఎయిటీ ఫైవ్ శాతం సీట్లను తెలంగాణ విద్యార్థులకు కేటాయించాలన్న నిబంధన కూడా ప్రైవేట్ డీమ్డ్ వర్సిటీలకు వర్తించదు. ఇది జరుగుతుంది. ఇక డిగ్రీలో మరో పన్నెండు వందల డెబ్ పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు మందికి సీట్లు. దోస్తు స్పెషల్ ఫేజ్ సీట్ల కేటాయింపు. దోస్తు స్పెషల్ ఫేజ్ సీట్ల కేటాయింపు ప్రక్రియ పూర్తయింది. పన్నెండు వందల పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు మందికి సీట్లు అలాట్ చేసిరు. మొత్తం పదమూడు వేల తొంభై మూడు మంది వెబ్ ఆప్షన్లు ఇస్తే ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చిన పదకొండు వేల ఆరు వందల పదహారు, సెకండ్ ప్రియారిటీ ఇచ్చిన పదకొండు వందల నలభై మందికి సీట్లు అలాట్ చేశారు. వెబ్ ఆప్షన్ ఇచ్చినప్పటికీ మూడు వందల ముప్పై మూడు మందికి సీట్లు అలాట్ కాలేదు. సీట్ అలాట్ అయిన స్టూడెంట్లకు ఈ నెల పదహారు వరకు సంబంధిత కాలేజీలో ఫీజు చెల్లించి రిపోర్ట్ చేయాలి. ముగిసిన టీజీ సెట్ పరీక్షలు కీ పాస్వర్డ్ను విడుదల చేసిన O U V C Danakishore. Lecturer, assistant professor ఉద్యోగాలకు అవసరమైన అర్హత పరీక్ష తెలంగాణ సెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. చివరి రోజు టీజీ సెట్ పరీక్షల ప్రశ్నాపత్రం, కీ పాస్వర్డ్లను ఉస్మానియా యూనివర్సిటీ ఇన్ఛార్జ్ దానకిషోర్ విడుదల చేశారు. టీజీ సెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలకు హాజరయ్యేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు వేల ఏడు వందల అరవై నాలుగు మంది అభ్యర్థులు నమోదు చేసుకోగా ఆదిలాబాద్, హైదరాబాద్, కరీంనగర్, పెద్దపల్లి, సిద్దిపేట, మామనార్, వరంగల్, ఖమ్మం సహా జిల్లాలో ఇరవై నాలుగు కంప్యూటర్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. చివరి రోజు మొదటి సెషన్లో seventy nine point zero five percent, మధ్యాహ్న సెషన్లో సెవెంటీ నైన్ పర్సెంట్ అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. మూడు రోజుల పాటు జరిగిన టీజీ సెట్ పరీక్షలు విజయవంతంగా నిర్వహించి బృందాన్ని దానకిషోర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో అందరూ ఉన్నారు. LAWCET final phase admission schedule LAWCET final phase admission schedule విడుదల చేశారు. పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్తో పాటు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ జాబితాను ఫైనల్ దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు అర్హుల జాబితాను ఇరవై రెండవ తేదీన ప్రదర్శిస్తారు. అదే రోజు తప్పుల సవరణకు ఛాన్స్ ఇస్తారు. ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలు వెబ్ ఆప్షన్లు, ఇరవై ఐదున ఎడిట్ ఆప్షన్ ఎడిట్కు అవకాశం కల్పిస్తారు. ముప్పైన సీట్ల కేటాయింపు ఉంటుంది. విద్యార్థులు అక్టోబర్ ఒకటి నుంచి నాలుగు లోపల ట్యూషన్ ఫీజు చెల్లించి ఒరిజినల్ సర్టిఫికేట్తో స్వయంగా సంబంధిత కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఇక చివరి హెడ్డింగ్ కారుణ్యం మూర్ఛార్పణం. సింగరేణిలో మెడికల్ ఇన్వాలిడేషన్ సర్టిఫికేట్ల దందా. ఒక్కో ధ్రువపత్రానికి నాలుగు నుంచి పది లక్షల వసూలు. దళారుల అక్రమాలపై సిఐడి నివేదిక. సింగరేణిలో ఉద్యోగం లభిస్తే జీవితంలో స్థిరపడినట్లే. కార్మికులు కఠిన పరిస్థితుల్లో పనిచేయాల్సి ఉన్నా వారికి ఉచిత క్వార్టర్, విద్యుత్, గ్యాస్, నీటి సదుపాయాలను కల్పిస్తారు. దీంతో మిగతా వారితో పోలిస్తే వీరి నెల జీతంలో అయ్యే ఖర్చులు కాస్త తక్కువగా ఉంటాయి. అందుకే ఉద్యోగులు తమ వారసులు వారసులను ఇందులోనే ఉద్యోగాలు తెచ్చుకోవాలని ప్రోత్సహిస్తుంటారు. సింగరేణి ఉద్యోగులు తీవ్ర అనారోగ్యానికి గురై పనిచేయలేని స్థితిలో ఉంటే కారుణ్య నియామకం కింద వారి వారసులకు ఎంపిక చేసేందుకు సంస్థ అనుమతిస్తుంది. దీన్ని ఆసరాగా చేసుకుని పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వీటిపై సిఐడి విచారణ జరిపి కీలక అంశాలు వెలుగుచ్చింది. ఏడేళ్లలో మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు. సింగరేణి సీఎండి బలరాం నాయక్ బాధ్యతలు తీసుకున్న తర్వాత కారుణ్య నియామకాల అవకతవకలపై ఫిర్యాదులు అందాయి. దాంతో తెలంగాణ ఆయుర్వేద శాఖ జరిగిన నియామకాలపై దర్యాప్తు చేసింది సిఐడి, ఏసీబీ. ఈ మేరకు ఏసీబీ గతంలో దర్యాప్తు పూర్తి చేసింది. ఇటీవల రంగంలోకి దిగిన సిఐడి ఉన్నతాధికారులు ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం జిల్లాలోని రీజియన్ల వారీగా దర్యాప్తు చేసి నివేదిక రూపొందించారు. ఈ రీజియన్లో గత ఏడేళ్లలో మూడు వేల ఐదు వందల మంది కారుణ్య నియామకాలు జరిగాయి. వాటిలో కొంతమంది అర్హత కలిగి కేసులుండగా.